పెద్దపల్లి జిల్లా సమీకృత కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన జి వెంకటస్వామి జయంతి వేడుకలలో అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, శ్రీ జీవి శ్యాంప్రసాద్ లాల్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ మారుమూల ప్రాంతంలో జన్మించినప్పటికీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగిన మహనీయులు కాక వెంకటస్వామి జీవితంలో అనేక పదవులు చేపట్టి ప్రజలకు సేవ చేశారని, అటువంటి మహనీయులు మన ప్రాంతంలో జన్మించడం మనందరికీ గర్వకారణమని అన్నారు.
అదేవిధంగా గౌరవమైనటువంటి
ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ పరిపాలనా అధికారి శ్రీనివాస్, జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
కలెక్టర్ గారు పూలమాల చేస్తున్నటువంటి సందర్భం, జిల్లా అదనపు కలెక్టర్ పూలమాల. మహనీయుని యొక్క స్ఫూర్తిని మనం ఆదర్శంగా తీర్చుకుందాం. కార్మికులకు పెన్షన్ ఇవ్వాలి ఉద్యమంలో పాల్గొని బషీర్బాగ్ ఉద్యమంలో బలమైనటువంటి
ఆ ఆశయాలకు అనుగుణంగా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
Place నుంచి ఇంత పెద్ద లీడర్ అయ్యారు, ఇంత పెద్ద నేషనల్ ఇంటర్నేషనల్ వచ్చింది, we are celebrating this అంటే మోర్ దాన్ ఎనీబడి స్టేట్ వాళ్ళకన్నా we'll be very proud, we are very proud and we'll be very actually very fortunate అనమాట. సో తన లోకల్, మన లోకల్ పర్సన్ తన చేసిన ఎవ్రీ స్మాల్, చిన్నది పెద్దది, everything we realize, we understand it. So ఆ ఇన్స్పిరేషన్తో మేము మనం ముందుకెళ్ళాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ ఫైనల్ ఇందాక శ్యామప్రసాద్ గారు అన్నట్టు whatever work you do, down road కానీ కార్మికులు కానీ లేకపోతే పూరెస్ట్ ఆఫ్ the poor కానీ హెల్ప్ అయ్యేటట్లు ఆ థాట్ అనేది మీ మైండ్లో పెట్టుకొని ఆ స్పిరిట్తో ముందుకు వెళ్దాం. Thank you very much.
తెలియజేస్తా ఉన్నాను. మన ప్రాంతం నుంచి పేదలు ఎక్కడ ఉంటారో అక్కడ వెంకటస్వామి ఉంటారు. అందుకే ఆయనకు ఒక మారు పేరు ఏంటంటే గుడిసె వెంకటస్వామి అంటాము. అంటే మా పేద ప్రజలు ఎవరున్నారో వాళ్ళ ఎప్పుడైతే ప్రభుత్వ భూములు, ఆ ప్రభుత్వ భూములు అందరికీ కూడా వాళ్ళకి గుడిసెలు వేయించి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి పోవడం కూడా ఇచ్చడం జరిగింది. అందుకనే అప్పుడున్న ప్రభుత్వంలో అంటే కేంద్ర స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, ఇప్పుడున్న ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా ఆయన మాట కాపాడడం గౌరవించేవారు. అంటే తన స్థాయికి ఏ పేద ప్రజల కోసం తపన వ్యక్తి మహనీయుడు. అయితే మనం ఈరోజు వెంకయ్య జరుపుకుంటా ఉన్నాం. మన ప్రాంతం నుంచి కేంద్ర మంత్రిగా మొట్టమొదటిసారిగా పనిచేసిన వ్యక్తి ఆయన. విగ్రహాన్ని మనం ఈ మధ్య కాలంలోనే కాలిపడిలో ఏర్పాటు చేయడం జరిగింది. నిరంతరము తెలంగాణ కోసం పోరాటం చేసిన వ్యక్తి ఆయన. అప్పుడున్న తొలి తెలంగాణ ఉద్యమాలు కావచ్చు, మరి తెలంగాణ ఉద్యమాలు కావచ్చు, పార్టీకి అతీతంగా ఈ తెలంగాణ గోస ఏంటి, తెలంగాణ బాధ ఏంటి అని తెలిసిన వ్యక్తిగా విలువైన సలహా సూచనలు అందరికీ ఇస్తూ వచ్చాడు. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా, పార్టీ అప్పటికి నిర్ణయం తీసుకోకపోయినప్పటికీ కూడా తెలంగాణ ఉద్యమానికి ఆయన బేషరతుగా మద్దతు ఇచ్చడం జరుగుతూ ఉంది. అట్లా అంటే పేదల కోసం, తెలంగాణ కోసం నిరంతరం తపన వ్యక్తి. నేను ఆ మహనీయుడు లేకపోతే ఈరోజు చాలా మంది కార్మికులకు హక్కులు ఉండేది కాదు.
ఈరోజు అంటే మామూలు సెలవుల కోసం పోరాటం చేసే నిరంతరం పోరాటం చేస్తూ వచ్చారు. వారి పోరాట ఫలితంగానే చాలా మందికి ఇల్లు వచ్చాయి, చాలా కార్మికుల హక్కులు వచ్చినాయి. ఈరోజు ఆ హక్కుల యొక్క ఫలితాన్ని మనం అందుకే ఈరోజు ఈ కోల్బెల్ట్ ఏరియాలో వెంకటస్వామి గారు కార్మికుల గుండెల్లో ఉంటారు. అట్లా ఆయన చిరస్థాయిగా ఉన్న మహానుభావుడు. సో వారి ఆశయాలకు అనుగుణంగా మనం పనిచేస్తూ మంచి విషయాలు ఒకటే, అంటే మీరు ఏ పని చేసినా కూడా మీ పని వల్ల పేదవాళ్ళకు కాస్త మేలు జరగాలి అనేది వారి ఇచ్చిన సందేశం. ఈరోజు.